టాటా. హాయ్ అండి. వీళ్ళు గర్భవతులు. ఈ అమ్మాయికి తొమ్మిదో నెల పెట్టింది. రక్తం తక్కువగా ఉందని పిహెచ్సికి ఐరన్ సుక్రోజ్కి తీసుకోబోతున్నాను. రక్తహీనత తగ్గాలంటే ఐరన్ సుక్రోజులు పెట్టించుకోవాలా, ఐరన్ ట్యాబ్లెట్స్ రెండు పూట్ల వాడాలా, మధ్యాహ్నం కాల్షియం మాత్రలు మింగాల, ఐరన్ ఫోలిక్ మాత్రలు కూడా అన్నీ మింగాల. ఆకుకూరలు వాటితో పాటు ఆకుకూరలు అన్నీ తినాలి. పాలు, గుడ్లు, వేరుశనగ ముద్దలు అన్నీ తినాలి.
పండ్లు.
పళ్ళు అన్నీ తినాలి, మాంసాలు అన్నీ తినాలి. వీళ్ళకి పాపం ఎస్టీలు కదా, వాళ్ళకి ఏమి ఉండదు కదా, అందుకని అంగన్వాడీలో వచ్చేవి తింటారు. తర్వాత ఐరన్ సుక్రోజ్ కూడా పెట్టిస్తున్నాను. ఈ అమ్మాయి అయితే ఇప్పుడే గర్భవతి, టెస్ట్ చేయించడానికి తీసుకోబోతున్నాను. ఈ అమ్మాయిని ఒక నెల నుంచి డేట్లు అయినాయా లేదా అని అడుగుతున్నాను. ఈ రాలేదక్క అని చెప్పింది. సరే టెస్ట్ కోసం తీసుకోబోయి రక్త పరీక్షలు అన్నీ చేపిస్తాం. ముందుగా చేపిస్తే అమ్మాయికి కూడా రక్తం తక్కువ ఉంటే అప్పుడు ఐరన్ సుక్రోజ్ అవన్నీ పెట్టించవచ్చు అని చెప్పి ముందుగా తీసుకోబోతున్నాను పిహెచ్సికి. ముందుగా తీసుకోబోయినందువల్ల వాళ్ళకి రక్తం తక్కువగా ఉంటే, రక్తహీనత తక్కువగా ఉన్నందువల్ల ఐరన్ ట్యాబ్లెట్స్ అన్నీ చూస్తాము, అబార్షన్లు కాకుండా ఉంటాయి. దానివల్ల అబార్షన్లు కావు, ఏమి కావు. అందుకని ముందస్తు జాగ్రత్తగానే మనం రిజిస్ట్రేషన్ అన్నీ చేయించుకోవాలి. ముందుగానే వాళ్ళని కనుక్కోవాలి. వీళ్ళతో వీళ్ళకి భయం అండి. మనం వీళ్ళతో బాగుంటే వాళ్ళతో మనం బాగా కలిసిపోతారు. వీళ్ళతో బాగా ప్రేమగా పలకరించాలి వీళ్ళని, లేకుంటే భయపడి మన దగ్గరికి రాని కూడా రారు. అందువల్ల వీళ్ళతో మనము బాగా క్లోజ్గా ఉంటే, వాళ్ళు నవ్విస్తూ వాళ్ళతో ఉంటే మనం చెప్పినట్టు వింటారు. ఏమ్మా అన్నీ వింటారు కదా, సరేనా?
ఎంత?
జాగ్రత్తగా ఉండండి.